Hi friends, welcome back to JLM Electrical. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఇన్సులేటర్స్ అండి. ఎలక్ట్రికల్ లైన్స్లో అయితే ఉపయోగిస్తారు. ఈ ఇన్సులేటర్స్ అనేవి ఎందుకు ఉపయోగిస్తారంటే, ఎలక్ట్రికల్ ట్రాన్స్మిషన్ లైన్స్లో హై వోల్టేజ్ అనేది ఉంటుందండి. ఆ హై వోల్టేజ్ లైన్ ఏనైతే డైరెక్ట్ ఎలక్ట్రికల్ పోల్కి మనం ఇన్సులేటర్ వాడకుండా ఎలక్ట్రికల్ లైన్ని ట్రాన్స్మిషన్ చేసినట్టయితే షార్ట్ సర్క్యూట్ అవుతుందండి. అలా షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా ఇన్సులేటర్ని అయితే యూజ్ చేస్తారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇన్సులేటర్స్ వచ్చేసి డెఫెక్టివ్ ఇన్సులేటర్స్ అనమాట అండి. అంటే ఈ ఇన్సులేటర్లో ఫ్లాష్ అవుట్ అవ్వడం వల్ల లైన్స్ అనేవి బ్రేక్ డౌన్ అనేవి వచ్చాయి మాకు. ఈ ఇన్సులేటర్స్ ఎక్కువ రైనీ సీజన్లో అలాగే పిడుగులు పడిన టైంలో అయితే ఎక్కువగా ఫ్లాష్ అవుట్ అయ్యి పోతాయండి. ఈ ఇన్సులేటర్ పోవడం వల్ల ఒక ఫేస్ అలాగే ఎర్త్ ఫాల్ట్ రావడం వల్ల మన సబ్ స్టేషన్లో అయితే బ్రేకర్ అనేవి ట్రిప్ అయిపోతాయండి ఫ్రీక్వెంట్గా. ఈ ఇన్సులేటర్స్ అయితే ఒక్కొక్కసారి ఫాల్ట్ అనేది తక్కువగా ఉండడంతో వర్షం వచ్చినప్పుడు ట్రిప్ అవి, అలాగే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు నార్మల్గా ఉంటాయండి. వర్షం వచ్చినప్పుడు అయితే ఇన్సులేషన్ పోవడంతో, ఎర్త్ అవడంతో వాటర్ ద్వారా ఇన్సులేటర్స్ అనేవి ఎక్కువగా పోతాయండి. ఈ ఇన్సులేటర్స్ అనేవి ఒక్కొక్కసారి నార్మల్గానే ఉంటాయండి, మనకి పగిలినట్టు గట్రా ఏం తెలియదు. అలాంటి టైంలో మనకి ఫాల్ట్ అనేది ఎక్కువగా దొరకదండి. లైన్ అయితే మొత్తం గ్రౌండ్ పెట్రోలింగ్ అనేది చేయాలి ఇన్సులేటర్స్ పోతే. మీరు ఇక్కడ చూసినట్టయితే 11 kV అలాగే 33 kV pin insulators అయితే ఫెయిల్యూర్ అయినాయండి. ఇలా ఫెయిల్యూర్ అవడం వల్ల సబ్ స్టేషన్లో దీనికి సంబంధించిన ఫీడర్స్ అనేవి ట్రిప్ అయిపోతాయండి. మనకి పవర్ సప్లై అనేది పోతుంది. మనకి పవర్ సప్లై వస్తుంది పోతుంది అనుకుంటాం మనం అయితే. మనకి ఫాల్ట్ తెలియడం కోసం అయితే లైన్ మ్యాన్ అనేది టెస్ట్ చార్జ్ చేస్తూ ఉంటారండి లైన్స్ని. ఇక్కడ మీరు చూసినట్టయితే 11 kV pin insulator అయితే పోయిందండి. ఈ ఇన్సులేటర్ని అయితే రీప్లేస్ చేస్తున్నాము లైన్ క్లియరెన్స్ తీసుకుని. అంటే సబ్ స్టేషన్లో ఎల్సీ తీసుకుని వర్క్ అయితే చేస్తామండి ఫాల్ట్ దొరికాక. ఇక్కడైతే పోయిన ప్లేస్లో కొత్త ఇన్సులేటర్ అయితే మార్చి పవర్ సప్లై అనేది ఇస్తామండి. ఈ ఇన్సులేటర్స్ పోయినట్టయితే మనకి ఫాల్ట్ అనేది బేగా తెలియదండి. మొత్తం లైన్ అయితే గ్రౌండ్ పెట్రోలింగ్ చేయాలండి. చేసిన తర్వాత ఇలా ఎప్పుడైనా మీ దగ్గరలో ఇన్సులేటర్ పోయినట్టయితే పోల్ మీద అయితే చిన్న సౌండ్ అనేది వస్తుందండి. అలా సౌండ్ వచ్చినట్టయితే మీ లోకల్ లైన్మెన్స్కి అయితే తెలియపరిచినట్టయితే బ్రేక్ డౌన్ అయితే త్వరగా రెక్టిఫికేషన్ చేయొచ్చండి. ఇక్కడైతే ఇన్సులేటర్ అయితే మారుస్తున్నామండి. ఇన్సులేటర్ మార్చి సబ్ స్టేషన్కి అయితే ఎల్సీ రిటర్న్ చేస్తాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.